అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి. ఈ వీడియో janasena party మీద ఏబీఎన్ ఛానల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దాని గురించి ఈ వీడియో చేస్తున్నానండి. janasena party మీద మొదటి నుంచి కూడా ఆంధ్రజ్యోతి ఛానల్ ఒక విష ప్రచారం చేస్తుంది. వాస్తవాలతో పని లేదు వాళ్ళకి. ఏదో ఒక వార్తను తీసుకుని ఆ వార్తని మా జనసేన పార్టీకి అంటగట్టేస్తారు. నిన్న షర్మిల గారు సోషల్ మీడియాలో tdp కి సంబంధించిన పేజెస్లో tdp కి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు తనని వ్యక్తిగతంగా తన వ్యక్తిగత తన మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు, వ్యక్తిగత అనాన్ని పాల్పడుతున్నారు, తన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తను స్పష్టంగా tdp అని చెప్పారండి. tdp tdp పేజెస్ కార్యకర్తలు స్పష్టంగా చెప్పారు వీడియోలో. చెప్తే ఆంధ్రజ్యోతిలో కథనాలు ఎలా ఉన్నాయంటే janasena party, జనసేన కార్యకర్తలు, అసలు tdp పదం కానీ tdp పార్టీ కానీ tdp కార్యకర్తలు కానీ ఏమీ లేదు అసలు. మొత్తం తీసుకొచ్చి జనసేన పార్టీకి అంటగట్టేశారు. అసలు వార్త ఏంటి వార్త ఏంటి tdp మీద తను కంప్లైంట్ చేశారు పోలీసులకి. చెప్పిన వార్త ఏంటి? janasena party కార్యకర్తల మీద కంప్లైంట్ చేశారు. ఏమన్నా అసలు ఏమన్నా పంతనం ఉందా? కనీస జర్నలిజం విలువ ఉందా మీ దగ్గర రాధాకృష్ణ గారు? వార్త ఏంటి సార్ అది? వార్త ఏంటి అసలు అది? ఎలా ఎలా సాధ్యమది? ఒక ఉన్న వార్తను మీరు దాన్ని పూర్తిగా వక్రీకరణ చేసి tdp అనే పదం తీసేసి జనసేన అనే పదం ఎలా పెడతారు సార్? అసలు ఎలా సాధ్యమా జర్నలిజంలో? మాట్లాడితే మీరు దమ్మున్న జర్నలిజం దమ్మున్న జర్నలిజం అంటారు. దమ్మున్న జర్నలిజం కాదండి, దుమ్ము కొట్టుకుపోయిన జర్నలిజం సార్ మీది. ఆపండి సార్ ఈ జర్నలిజం, భరించలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, మాకు టార్చ్ వచ్చేస్తుంది, బీపీ ఇరిటేషన్ వచ్చేస్తుంది. పక్క మా పార్టీ వాళ్ళేమో సభ్యంగా మాట్లాడమంటున్నారు కాబట్టి కొద్ది కంట్రోల్ చేసి మాట్లాడుతున్నాను, భాషను అదుపులో పెట్టుకుంటున్నాం సార్. దయచేసి ఆపండి సార్, మీరు ఆపండి. గతంలో కూడా ఎన్నో వార్తలు, ఇదే కాదు గతంలో ఎన్నో వార్తలు, ఎన్నో తప్పుడు కథనాలు. ఎవరో మా పార్టీ కార్యకర్త ఏదో వ్యక్తిగత కేసులో ఉంటే janasena party అధికార ప్రతినిధి అంటే మీకు మీరే ఒక కార్యకర్తను తీసుకెళ్లిపోయి అధికార ప్రతినిధి హోదా ఇచ్చేస్తారు మీరు. అలాగే తిరుపతిలో మా కార్యకర్తలకు ఏదో పోలీస్ కేసు అయితే janasena party నాయకులు మీకు మీరే నాయకులు చేసేస్తారు పార్టీలో కార్యకర్తలు తీసుకెళ్లిపోయి. అసలు ఎంత విష ప్రచారం చేస్తున్నారు పార్టీ మీద, ఎంత విష ప్రచారం చేస్తున్నారు. మాకు సంబంధం ఉన్న వాటి మీద సంబంధం లేదు, అసలు ఏం సంబంధం లేదు. ఒక వార్త ఉందా జనసేన మీద తోసే, ఎక్కడన్నా పోలీస్ కేసు అయిందా జనసేన మీద తోసే, జనసేన కార్యకర్తలు వేసేయి. ఎవరైనా జనసేన కార్యకర్తలు ఏమైనా వ్యక్తిగత గొడవల్లో ఉన్నారా వాళ్ళకి అధికార ప్రతినిధులు ఇచ్చేసాయి ఇచ్చేసే janasena party అధికార ప్రతినిధి అని చెప్పేసి. ఏంటండి దారుణం ఇది రాధాకృష్ణ గారు? ఏం జర్నలిజం ఉంది అసలు ఇది? ఏంటంటే దారుణం మాకు? ఈ కర్మ ఏంటి చెప్పండి? ఈ మీడియాలు ఏంటి మా మీద దాడులు? వ్యక్తి ఏం చెప్పాలంటే మీరు వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు, మీడియాను పెట్టుకుని మా janasena party మీద దాడులు చేస్తున్నారు. దాడులు అంటారు వీటిని. ఒక జర్నలిజం ముసుగులో మీరు దాడులు చేస్తున్నారు సార్, ఆపండి సార్. ఇంకా గతంలో కూడా గతంలో కూడా మా అధినేత మీద ఏదో ఒక అతను ఏదో అతను ఫేస్బుక్లో ఉన్న పోస్టులు పెట్టుకున్నారు, ట్విట్టర్లో పోస్టులు పెట్టుకున్నారు, పెట్టుకోవచ్చు. ఇప్పుడు కోట్లాది మందికి కోట్లాది అకౌంట్లు ఉన్నాయి, ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయి, ట్విట్టర్ అకౌంట్లు ఉన్నాయి, అందరికి వాట్సాప్లు ఉన్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడికి ఉన్న ఉన్మాద స్థాయిలోనూ, మానసిక వాడికున్న మానసిక స్థితిలోనూ, వాడుకు వాడుకున్న ఆలోచన శక్తిలో పోస్ట్ పెట్టుకుంటాడు. తప్పని పట్ల ఎవడు బాధ ఆడిది, ఇప్పుడు ఎవడు బాధ ఆడిది, ఎవడు బాధ పడతాడు. అది పెట్టుకుంటే తీసుకొచ్చి మీరు మీ పేపర్, మీ టీవీ ఛానల్ డిబేట్లు పెట్టేశారు. pawan kalyan గారు pawan kalyan గారు pawan kalyan మీద మరోసారి కత్తి దూశాడు, శ్రీరెడ్డి చిందులేసిందని చెప్పి ఎన్ని వార్తలు ఎట్టారు. మాకు దాదాపు ఎనిమిది నెలల పాటు టార్చర్ చూపించారు కదా. రోజుకో వార్త, రోజుకో డిబేటు. అసలు వాళ్ళెవరు అనామకులు, మా పార్టీకి సంబంధం ఏంటి? ఎర్ర రోడ్డుని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టేసి అన్ని డిబేట్లు పెట్టారు కదా. అదేం జర్నలిజం సార్ మీది? ఏ అసలు ఏం జర్నలిజం విలువలు అయ్యి? ఏం జర్నలిజం విలువలు? ఒక సెలబ్రిటీ మీద లక్షలాది మంది లక్షలాది అభిప్రాయాలు చెప్తారు. ఒకడు తిడతాడు, ఒకడు పొగుడతాడు, ఒకడు ప్రాణమిచ్చేతనాడు, వాళ్ళ కోసం చచ్చిపోతే సిద్ధపడి సిద్ధపడిపోతారు. ఒక సెలబ్రిటీ మీద, అలాగే ఒక రాజకీయ నాయకుడి మీద సమాజంలో భిన్నాభిప్రాయాలు ఉంటే భిన్నమైన వ్యక్తులు ఉంటారు, భిన్నమైన స్పందన తెలియజేస్తారు. దానికి మీరు ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఒక మహిళను తీసుకొచ్చి టీవీ ఛానల్లో కూర్చోబెట్టి ఎంత రచ్చ చేశారు, ఎంత రాద్ధాంతం చేశారు సార్. సరే పోనీ ఏదో ఒక వ్యక్తి చెప్పిన దానికి మీరు అంత ప్రాధాన్యత ఇచ్చారు కదా. రెండు రోజులు కూడా కాలేదు, నాదెండ్ల భాస్కర్ గారు tdp ఫౌండర్, ఎన్టీ రామారావు గారితో కొంతకాలం జర్నీ చేశారు ఆయన. ఆయన ఎన్టీ రామారావు నుంచి స్వర్గీయ పెద్ద ఆయన చనిపోయారు. చనిపోయినంత మాత్రాన ఆయన చేసిన పనులు ఎక్కడ పోవు కదా, వాస్తవాలు వాస్తవాలు కప్పెట్టలేం కదా. కొన్ని వాస్తవాలు చెప్పారు భాస్కర్రావు గారు. చెప్తే ఏం చెప్పారు ఆయన, ఏదో ఒక గండిపేటలో ఒక ఒక పెద్ద ఆయన పది ఎకరాల పొలం ఇస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఒక పాపను కూడా ఆయన పాపను కూడా వాడుకుని గర్భవతిని చేశారని చెప్పేసి కూడా ఆయన ఆరోపణ చేశారు. చాలా తీవ్రమైన ఆరోపణ అది ఆయన చేశారు. అలాగే పంచలోహ విగ్రహాన్ని కూడా ఆయన గుళ్ళోంచి పట్టుకొచ్చేశారు, నేను చివాట్లు పెట్టి తర్వాత తీసుకెళ్లి పెట్టారు అన్నారు. అలాగే వ్యక్తిగతంగా ఆయన క్యారెక్టర్కి వచ్చేటప్పటికి ఏంటంటే, క్యారెక్టర్ కాదనుకోండి, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందని చెప్పేసి బాత్రూమ్కి వెళ్తే నీళ్ళు కొట్టరు, సోని మేనకా గాంధీ గారు కూడా మేనకా గాంధీ గారు కూడా తిట్టారు నన్ను, ఇటువంటి వాడిని తీసుకొస్తావు నువ్వు, ఇటువంటి వాడితో రాజకీయం చేస్తావు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఇటువంటి తీవ్రమైన ఆరోపణలు చేసినప్పుడు స్వర్గీయ పెద్ద రామారావు గారి మీద చేసినప్పుడు మరి మీరు డిబేట్లు పెట్టొచ్చు కదా. ఎవరో ఒక సామాన్యుడు ఏదో pawan kalyan గారిని అంటే, ఎవరో ఒక సామాన్య మహిళ pawan kalyan గారిని అంటే మీరు డిబేట్లు పెట్టినప్పుడు మేము వీటి మీద డిబేట్లు పెట్టొచ్చు కదా, పెట్టాలి కదా. మరి ఇప్పుడు ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో ట్రావెల్ చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి అయినా నన్ను భాస్కరరావు గారు కొంతకాలం మాజీ ముఖ్యమంత్రి చేశారు, tdp ఫౌండర్, అంతకుముందు మాజీ మంత్రి కాంగ్రెస్లో. మరి అతను స్టేజ్ ఉన్న నాయకుడికి వచ్చి ఈ రోజు నాడు ఆరోపణలు చేస్తే కనీసం స్పందన లేదండి మీకు. మీ ఛానల్కి ఎందుకు లేదు స్పందన? మినిమం స్పందన చూపించాలిగా. డిబేట్ పెట్టండి, ఒక వార్త వేయండి. ఇలా ఫస్ట్ పేజీలో మా pawan kalyan గారి మీద వాళ్ళు పులిహార పులిహార వార్తలు ఎత్తే ఫస్ట్ పేజీలో బ్యాన్ వెయిటింగ్ చేస్తున్నారు కదా. అలాగే ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ మీద నాదెండ్ల భాస్కర్ సంచలన ఆరోపణలో అని ఒక బ్యానర్ వేసి ఒక ఫ్రంట్ పేజ్ వేయండి, ప్రజలు చర్చించుకుంటారు. అలాగే మీ టీవీ ఛానల్లో తీసుకొచ్చి డిబేట్లు పెట్టండి, ప్రజలు చర్చించు, ప్రజలు వాస్తవాలు తెలిస్తే అందులో వాస్తవం ఎంత ఉంది, అబద్ధమా నిజమని చెప్పేసి. అలాగే ఆ రోజు ఆ రోజు పెద్ద ఆయన పెద్ద ఎన్టీఆర్ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తులు ఉంటారు, వాళ్ళని కూడా తీసుకొచ్చామా, వాళ్ళని కూడా తీసుకొచ్చి టీవీ ఛానల్ కూర్చోబెట్టండి, ప్రజలు వాస్తవాలు చెప్పండి. ఎందుకు చెప్తలేదు మీరు ఈ రోజు నాడు? ఏమైపోయింది మీకు? అంటే మీ దగ్గరికి వచ్చేటప్పటికేమో మీ వ్యక్తిగత విషయాలు వచ్చేటప్పటికేమో కప్పెట్టేసుకుంటారా? ఇప్పుడు నందమూరి నారా abn అంటే ఏం లేదు, నందమూరి నారా కుటుంబాలు, రెండు కుటుంబాలకు మీరు పనిచేస్తారు. ఇప్పుడు నందమూరి కుటుంబం మీద ఏ ఏమొచ్చినా సరే కప్పెట్టేసుకుంటారు, వ్యక్తిగతం కప్పెట్టి కప్పెట్టేసుకుంటారా? మిగతా వ్యక్తుల మీద, ముఖ్యంగా చిరంజీవి గారు, pawan kalyan గారి ఫ్యామిలీ మీద, మెగా ఫ్యామిలీ అంటాం మనం, వాళ్ళ మీద ఏ ఎవరో కోన్కిసా గొట్టంగా ఆరోపణ చెప్తే దాన్ని హైలైట్ చేసి టీ పత్రికల్లో వేసేసి టీ టీవీ ఛానల్లో వార్తలు పెట్టేస్తారా, టీవీ ఛానల్లో డిబేట్లు పెట్టేస్తారు రోజుల తరబడి. ఏం జర్నలిజం ఇది? ఎక్కడ జర్నలిజం ఇది? ఏమంటారు అసలు దీన్ని? అలాగే tdp నాయకుడు ఒక ఒక వ్యక్తి విశాఖపట్నం జిల్లాలో నెల్లి సాధురావు గారు అనుకుంటా, ఒక మైనర్ బాలిక బాలిక మీద ఆయన కూడా అగాత్యాన్ని పాల్పడ్డారు. డిబేట్లు లేవు, సోషల్ మీడియా మారుమోగిపోయింది ఆ దుర్ఘటన మీద, ఆ దారుణం మీద. డిబేట్ లేవు, మీ ఛానల్లో డిబేట్ నాకు కనపడలా, మీ పేపర్లో వార్త కనపడలా. ఏమైపోయింది? ఏమైపోయింది? ఎవరో ఎవరో మా janasena party కార్యకర్తలు ఏదో రోడ్డు పక్కన ఏదో చిన్న టీ కొట్టు దగ్గర గొడవ పడితే జనసేన నాయకులు గొడవ అని రాసేస్తావు కదా మీ మీ ఛానల్ జనసేన నాయకులు గొడవ గొడవే జనసేన నాయకులు అని రాసేస్తావు కదా. మరి అంత దారుణంగా జరిగితే ఒక tdp నాయకుడు tdp ఆఫీసులో ఒక మైనర్ బాలిక మీద అగాత్యానికి పాల్పడితే ఏమైపోయింది మీ ఛానల్లో? ఏమైపోయింది డిబేట్లు? ఎక్కడికి పోయినాయి వార్తలు? అదిగాక నిన్న నిన్న మొన్న ఒక వార్త వచ్చింది మళ్ళీ, ఇది మన హిందూపూర్లో అన్న క్యాంటీన్లో మీ తెలుగుదేశం నాయకుల ప్రోద్బలంతో రాత్రిపూట వ్యభిచార కార్యక్రమాలు జరుగుతున్నాయి, అసాంఘిక కార్యకలాపాలు అక్కడ జరుగుతున్నాయి. వార్త వచ్చింది, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది అది. మరి మీ దృష్టికి రాలేదా చెప్పండి? మీ దృష్టికి రాలేదా? ఇప్పుడు అక్కడ జరుగుతున్న వ్యభిచారానికి లోకల్ తెలుగుదేశం నాయకులకి లింక్ ఉందంట అని మాకు మాకు వచ్చిన సమాచారం అది. మరి మీరు డిబేట్ పెట్టి దాని మీద దాని మీద డిబేట్ పెట్టి ఆ సంఘటన వెనకాల ఎంతమంది ఉన్నారు ఏంటని చెప్పేసి మీకు మీకు తీర్పులు ఇచ్చేస్తారు కదా. సోషల్ మీరు మీడియాలో కూర్చోబెట్టి మీ యాంకర్లు జడ్జిమెంట్ ఇచ్చేస్తారు కదా. జడ్జిమెంట్ వాళ్ళు మీరు కూడా ఇప్పుడు తెలుగుదేశం నాయకుడు పలానా తెలుగుదేశం నాయకుడు దీనిలో హ్యాండ్ ఉంది, ఇతను నడిపిస్తున్నాడు ఈ వ్యభిచార ర్యాకెట్ని అన్న తెలుగుదేశం క్యాంటీన్లో అని చెప్పేసి చెప్పాలి కదా. ఎందుకు చెప్పట్లేదు? ఏమైపోయింది జర్నలిజం మీది? ఏమైపోయింది జర్నలిజం మీది? ఎందుకండి మాట్లాడుకోవడం? మన అలాంటి సామాన్యుడి చేత ఈ రోజు నాడు మీరు అలాంటి సామాన్యుడు ఈరోజు విమర్శిస్తున్నారంటే మీ స్థాయి ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి చూసుకోండి, మీ మీడియా స్థాయి ఎక్కడికి వెళ్ళిందో చూసుకోండి. దిగజారిపోయింది ఈ రోజు నాడు, దిగజారిపోయింది ఈ రోజు నాడు, పాతాళంలోకి వెళ్ళిపోయింది మీ మీడియా స్థాయి. చాలా దారుణంగా ఉంది మీ మీడియా చూస్తుంటే, చాలా బాధాకరంగా ఉంది. ఒక జర్నలిజం ముసుగేసుకుని ఈ రోజు నాడు ముసుగేసుకుని మరి రెండు కుటుంబాలకి ఒక పార్టీకి కొమ్ము కాస్తూ మీరు మిగతా పార్టీల మీద మిగతా వ్యక్తుల మీద బురద చల్లుతున్నారు. ముఖ్యంగా మా janasena party మీద అస అసత్య అసత్యాలు, కల్పిత వార్తలు నిత్యం బురద చల్లడమే. నిత్యం కళ్ళ ముందు కనపడుతున్న వార్తలు కూడా మీరు వక్రీకరణ చేసి రాసేస్తారు. అసలు షర్మిల గారు ఏం చెప్పారు, మీరేం వేశారు, పొంతనుందా? తెలుగుదేశం ఎక్కడా, జనసేన ఎక్కడా? కళ్ళు ఇప్పుడు చెవులు వినపడకపోతాకి రెండు పదాలు ఏమైనా సిమిలర్గా ఉంటే పోనీ జనశక్తి జనసేన అంటే జనా జన ఉంది కాబట్టి ఏదో మిస్గా మన చెవులు సరిగ్గా వినపడక జనసేన అనుకోవచ్చు, పోనీ అనుకోవచ్చు, పర్లేదు పోనీ. ఏదో ఇప్పుడు ఏదో జనా పేరుతో ఉందనుకోండి, ఏదో ఏదో అనుకోవచ్చు మనం అనుకోవడం. కానీ ఎంత వేరియేషన్ ఉంది, tdp జనసేన, కొన్ని తెలుగుదేశం జనసేన, అసలు రెండింటికి పదాలు కూడా ఎక్కడా కూడా పదాలు కూడా ఎక్కడా కూడా లెటర్స్ కూడా మ్యాచింగ్ లేదు. మరి అంత డీవియేషన్ ఎలా చెప్పగలుగుతున్నారంటే నీ జర్నలిజానికి దండం, శతకోటి దండాలు బాబోయ్, శతకోటి దండాలు. ఇటువంటి జర్నలిజం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఎంతకాలం బట్టి ఎంత మీరు చూస్తుంటే మీరు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎన్ని అగాత్యాలు చేశారు, ఎన్ని అకృత్యాలు చేశారు, ఆ తర్వాత ఎంత దారుణంగా చేశారు, వ్యక్తుల మీద ఎంత వ్యక్తిగత వ్యక్తిత్వ అహనాన్ని పాల్పడ్డా మీరు. ఇప్పుడు మాకు అర్థమవుతుంది మీ మీ ఛానల్లో చెప్పే ఇన్ని అబద్ధాలు ఉంటాయా, పుట్టెడు అబద్ధాలా, తెల్లారు లేస్తే అబద్ధాలా తీసుకొచ్చి మా మా మీద రుద్దేస్తున్నారు ప్రజల మీద ఇన్ని అబద్ధాలు తీసుకొచ్చేసి బాబోయ్. ఎందుకంటే మా జనసేన పార్టీకి ఇలా యాక్టివ్ అయిన తర్వాత నిత్యం గమనిస్తున్నాం మీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ ఏం జరుగుతుందా అని. ఇన్ని అబద్ధాలా బాబోయ్ అంటే ఈ లెక్కను మీరు ఇప్పుడు వ్యవస్థని ఎంత నాశనం చేసేసారు. ఏ ఇప్పుడు ప్రజల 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 ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టించారో, ప్రజల మెదళ్ళు ఎంత పొల్యూట్ చేశారో బాబోయ్ ఇప్పుడు నాకు అర్థమైపోతుంది. మీ మీడియాలో మొత్తం ఈ ముందు మనకి బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ ఏదో ఉంది, అయ్యా ఒకసారి చర్యలు తీసుకోండి అయ్యా, వీటిని ఆపేయండి అయ్యా బాబు, మా మా రాష్ట్రం నుంచి దరిద్రాలు మాకు వదిలించండి స్వామి, వదిలించండి, చర్యలు తీసుకోండి, సుమోటో కేసులు కేసులు తీసుకోండి మీరు. వాళ్ళు నిత్యం అబద్ధాలు చెప్తున్నారు, దయచేసి తీసుకోండి సార్, దయచేసి తీసుకోండి సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.